ఈ కాపునాడికి ఆద్యుడు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయుల మిర్యాల వెంకట్రావు గారి దగ్గర నుంచి అంతకు ముందే ప్రస్తావన ఉన్నా కానీ ఆయన వచ్చిన దగ్గర నుంచి కాపునాడు అన్నది ప్రస్తావన మొదలైంది. కాబట్టి ఆయన్ని స్మరించుకుంటూ విజయవాడ అంటే బెజవాడ గడ్డ అంటే రంగా గారి అడ్డ, ఆయన ఆశీస్సులతో ఈ సభను విజయవంతం చేయడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూ మనము మనతో పాటు మన వర్గాన్ని అంటే మన చుట్టాలు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, తీసుకొచ్చి ఈ గ్రాండ్ సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో ఇంపార్టెంట్గా ఒక్కటే గుర్తుంచుకోండి, కాపునాడు అన్నది ఆ రోజున జరిగినప్పుడు కాపులు ఒక్కళ్ళే కాదు, కాపునాడుని అభిమానించే ఇతర సామాజిక వర్గాల వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని కూడా ఆహ్వానిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. దాన్ని కూడా ఆలోచించాలని పెద్దలు ఒక నిర్ణయం తీసుకుంటే మంచిది. నా తరఫున ఈ విజయవంతం అవటానికి శాయశక్తులా కృషి చేస్తానని మాట. జై కాపునాడు.
జై కాపునాడు.